హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయిందండి వీడియో చేయడానికి. మొత్తానికి సౌత్ ఆఫ్రికా నెగ్గేశారు. నేను చెప్తూనే వచ్చాను, మెరాకిల్ జరగాలి, మెరాకిల్ జరగాలి అని చెప్పి. సౌత్ ఆఫ్రికా మెరాకిల్ చేశారు. టెంబా బవుమాని ఎంత ట్రోల్ చేశారో మీకు గుర్తుంటే, వరల్డ్ కప్ ఆ టైంలో పొట్టోడు వీడేం చేస్తాడు, వీడేంటి ఎంత ఉన్నాడు, సరిగ్గా ఆడేవాడు కూడా కాదు. అప్పట్లో ఫామ్ కూడా బాగుండేది కాదు టెంబా బవుమాది. ఎక్స్ట్రాడినరీగా ఆడాడు, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ కెప్టెన్సీ. సౌత్ ఆఫ్రికాకి ఇరవై ఏడేళ్ల తర్వాత కప్పు తీసుకురావడానికి పొట్టోడే దిక్కయ్యాడు Temba Bavuma. His cool and calm, చాలా కూల్ అండ్ కామ్గా ఉన్నాడు. కూల్ అండ్ కామ్ అలాంటి క్వాలిటీస్ నన్ను మళ్ళీ ధోని ధోని దగ్గర చూశాను నేను. అలాంటివి కూల్గా ఉన్నాడు అనమాట టెన్షన్ సిచ్యువేషన్స్లో కూడా. సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఆడారు. ఎడిన్ మార్క్రమ్ కానీ టెంబా బవుమా కానీ ఎక్స్ట్రాడినరీగా ఆడారు. ముల్డర్ కూడా చాలా బాగా ఆడాడు. సెవెంటీ ఫర్ టూ ఒక టైంలో, అసలు ఎక్కడా కూడా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు. లాస్ట్లో కొంచెం ఒకటి రెండు వికెట్స్ పడ్డాయి కానీ మ్యాక్సిమం తెలిసిపోయింది South Africa is stealing the match, కొట్టేస్తున్నారు అని చెప్పి ఎక్స్ట్రాడినరీగా ఆడారు. సౌత్ ఆఫ్రికాకి ఎన్ని బ్యాడ్ లక్స్ అన్ని ఎన్ని బ్యాడ్ లక్స్ అసలు వాళ్ళకు రెండు బ్యాడ్ లక్స్ ఆర్సీబీకి కూడా ఉండవేమో, ఎన్ని జరిగినాయండి. చిన్నప్పటి నుంచి మనం చూసుకుంటుంటే నైంటీ నైన్లో నైంటీ నైన్ వరల్డ్ కప్లో సెమీఫైనల్ దాకా వచ్చారు. ట్వంటీ త్రీ అంత కొట్టాలి థర్టీన్ బాల్స్లో. డక్వర్త్ లూయిస్ ప్రకారం మ్యాచ్ వన్ బాల్కి ట్వంటీ టూ రన్స్ అలా పెట్టేటప్పటికి మొత్తం మారిపోయింది. డక్వర్త్ లూయిస్ కూడా వాళ్ళకి ఆపోజిట్గా ఉంది. అదేంటో నైంటీ నైన్ నైంటీ టూలో I'm not mistaken. McCullum McMillan అలా ఉండేవారు ఆ టైంలో. చాలా మీకు మెకల్లం మెక్మిలన్ అలాంటి వాళ్ళు తెలిసి ఉండకపోవచ్చు సౌత్ ఆఫ్రికాలో. తర్వాత నైంటీ సిక్స్లో అంత పర్ఫార్మెన్స్ కాదు. నైంటీ నైన్లో మంచి టీం అండి. నైంటీ నైన్లో గిబ్స్ కానీ, క్లూజ్నర్ కానీ, హ్యాన్సీ క్రోనియా కానీ, అనాల్డ్ డొనాల్డ్ కానీ, షాన్ పోలక్ కానీ, అది కూడా సెమీఫైనల్కి వచ్చారు. ల్యాన్స్ క్లూజ్నర్ అసలు పిక్ అనమాట. ల్యాన్స్ క్లూజ్నర్ అంటే మనకు ఒక ఫినిషర్ లాంటాడు. ఇప్పుడు హార్దిక్ పాండ్యా, ధోని అలాగా మీకు ల్యాన్స్ క్లూజ్నర్ అలాంటాడు అనమాట. లాస్ట్లో వచ్చేసింది వన్ నైంటీ త్రీ అంత టార్గెట్, వన్ రన్ కొట్టాలి, టై అవుతుందండి. క్లూజ్నర్ పరిగెడతాడు, అర్నాల్డ్ డొనాల్డ్ పరిగెట్టాడు అనమాట. Non strike end ball tip చేయడు, అవుతుంటే అర్నాల్డ్ డొనాల్డ్ పరిగెట్టాడు, టై అయిపోయింది మ్యాచ్. గ్రూప్ స్టేజ్ ప్రకారం ఆస్ట్రేలియా ఫైనల్కి వెళ్ళడం, ఫైనల్లో పాకిస్తాన్ కొట్టి ఫైనల్లో ఆస్ట్రేలియా కప్పు కొడుతుందండి. అక్కడి నుంచి మళ్ళీ మీకు ఆస్ట్రేలియా స్ట్రీక్ తెలిసి ఉంటుంది. టూ థౌజండ్ త్రీలో కొట్టారు, టూ థౌజండ్ సెవెన్లో కొట్టారు. అంటే ఆ విన్నింగ్ మూమెంటం ఎప్పుడు కూడా చాలా అవసరమండి. ఇక్కడి నుంచి కూడా వీళ్ళు సౌత్ ఆఫ్రికాకి ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చింది. ఇక్కడి నుంచి ఒక విన్నింగ్ మూమెంటం ఉండాలి. అది వేరే దేశమైనా కూడా సౌత్ ఆఫ్రికాకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఆ విన్నింగ్ మూమెంటం అవసరం అనమాట. తర్వాత టూ థౌజండ్ త్రీలో ఏవో బ్యాడ్ లక్, వర్షం పడి ఏదో మిస్ అయ్యారు టూ థౌజండ్ త్రీలో. అలాగే ప్రతిసారి ప్రతిసారి అలా మిస్ అవుతూనే ఉన్నారు. టూ థౌజండ్ సెవెన్లో మిస్ అయ్యారు, టూ థౌజండ్ టూలో మీకు కొంతమంది తెలుసు తెలిసి ఉండకపోవచ్చు, చాలామంది నోటీస్ చేయలేదు. టూ థౌజండ్ టూలో ఒక నాకౌట్ మ్యాచ్ అది ఇంచుమించుగా. అది అసలు నేను నా చిన్నప్పుడు, అది ఒక టెన్ ఇయర్స్ నాకుంటే, టూ థౌజండ్ టూ శ్రీలంకలో జరిగింది ఛాంపియన్స్ ట్రోఫీ. జరిగినప్పుడు India versus South Africa match two seventy అంత కొట్టారు మన వాళ్ళు. మ్యాచ్ మ్యాక్సిమం సౌత్ ఆఫ్రికా తీసుకెళ్ళిపోతుంది. హెచ్ఎల్ గిబ్స్ ఒంటి చేత్తో కొట్టేస్తున్నాడు. గిబ్స్ గిబ్స్ అలా వెళ్ళిపోతుంది, నైంటీ కొట్టాలి, ఎయిటీ బాల్స్ ఏదో ఉందంటే చాలా దారుణంగా వెళ్ళిపోతుంది. కల్లీస్ గిబ్స్ కొట్టేస్తున్నాడు. గిబ్స్కి కాల్ ఇంజరీ అవుతుందండి నైంటీ దగ్గర. వాడి గిబ్స్ లోపలికి వెళ్ళిపోతాడు, అక్కడి నుంచి మ్యాచ్ తిరిగిపోతాడు అనమాట. రోడ్స్ని కానీ, నిక్కీ బోయని కానీ, టిప్పన్నర్ని కానీ వీళ్ళందరినీ వికెట్లు తీసేసి ఇండియా మన వాళ్ళు ఆ మ్యాచ్ కొడతారండి. అలా కూడా బ్యాడ్ లక్ కలిసి వచ్చిందనమాట. నాకు అదే అనిపించింది మొన్న టెంబా బవుమా ఇంజురీ అయినప్పుడు, బాబోయ్ తను మంచి ఫామ్లో ఉన్నాడు, తను లోపలికి వెళ్ళాడంటే మ్యాచ్ మళ్ళీ ఎటు తిరిగిపోతుంది అనుకున్నాం. కానీ బవుమా అవన్నీ గుర్తుండి ఉంటాయండి, అసలు లోపలికి వెళ్ళలేదు, ఆయన అలాగే ఆడాడు. సిక్స్టీ ఫోర్ దాకా కొట్టాడు. అసలు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, నేను లోపలికి వెళ్ళానంటే వచ్చినోడు అంత ఫామ్లో లేకపోతే మళ్ళీ ఓపెన్ అప్ అయిపోద్ది అని చెప్పేసి అసలు ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీగా ఆడాడు టెంబా బవుమా. నాకు ఆ రోజులే గుర్తొచ్చింది టూ థౌజండ్ టూ చిన్నప్పుడు అనమాట. నాకు గిబ్స్ కానీ వీళ్ళందరూ చాలా బాగా ఆడారు. మంచి టీం అండి. ఇప్పుడు కూడా సౌత్ ఆఫ్రికా చాలామంది చెప్తున్నట్టు చాలా మంచి టీం, చాలా డిసిప్లిన్ టీం. ఎంతోమంది Donald Pollock, Kallis, Gary Kirsten, A B de Villiers, బాబోయ్ ఎంతమంది వచ్చారండి. మెకాంటీని, ఆండ్రే నిల్, హాలు, గ్రేమ్ స్మిత్, బాబా బాబా ఎంత మంచి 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 ప్లేయర్స్ అండి బాబు అప్పట్లో మా చిన్నప్పుడు. ఇప్పుడు ఇప్పుడు కూడా మంచి టీమే కానీ ఎప్పుడు కూడా కొట్టలేదు, వాళ్ళకి ఆ సిల్వర్ వేర్ రాలేదన్నమాట, ఆ కిరీటం ఎప్పుడు రాలేదు. అది టెంబా బవుమా తీసుకొచ్చాడు. మొన్న కూడా సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో ఓడిపోయారు కదా, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా సెమీఫైనల్కి వచ్చారు. కొంచెం వర్షం కారణాలు, ఆ టాస్ నెగ్గి first second batting first batting వచ్చేయడం, అది కూడా కొంచెం వాళ్ళకి బ్యాడ్ లక్. ఇప్పుడు టాస్ వీళ్ళకి పడింది, వీళ్ళకి కలిసి వచ్చింది. ఎన్నోసార్లు బ్యాడ్ లక్స్ ఆ ఫేట్ కలిసి రాలేదు, ఈసారి కలిసి వచ్చింది. మనం అలాంటివన్నీ ఆ టాస్ వీళ్ళకి కలిసి వచ్చింది అలాంటి మాటలన్నీ మాట్లాడకూడదండి. ఎక్స్ట్రాడినరీగా ఆడారు. ఆ ఫైనల్లో మర్క్రమ్ అంత పేషెంట్గా ఆడడం అనేది కూడా చాలా మామూలు విషయం కాదు అది. ఎక్స్ట్రాడినరీగా ఆడారు. సౌత్ ఆఫ్రికాకి మొత్తానికి కప్పు కొట్టారు. మన ఇండియన్స్ అందరూ కూడా నాకు తెలిసి సపోర్ట్ చేసి ఉంటారు. వాళ్ళకి రావాలండి, వాళ్ళు డిజర్వ్డ్. ఒకటన్నా కొట్టి మొన్న కూడా మన ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫైనల్లో ఇండియా కాబట్టి మనం ఇండియాకి సపోర్ట్ చేసాం, కానీ సౌత్ ఆఫ్రికా ఆల్మోస్ట్ కొట్టేసింది మ్యాచ్. మనం క్లాస్ అండ్ వికెట్ తీయకపోయిన ఉంటే మ్యాచ్ అంతా అటువైపే ఉంది కదా. ఒక టైంలో థర్టీ సిక్స్ కొట్టాలి థర్టీ బాల్స్లో అంటే అసలు ఈజీ మ్యాచ్. అక్కడి నుంచి మారడం అంతా కూడా మీకు తెలిసి ఉంటుంది. రిషబ్ పంత్ కొంతసేపు మూమెంటం బ్రేక్ చేయడం కానీ, హార్దిక్ పాండ్యా వికెట్ తీయడం, తర్వాత మన వాళ్ళు బాగా బౌలింగ్ వేయడం, బుమ్రా బౌలింగ్ వేయడం, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ. మొత్తం అన్నీ కూడా మంచిగా జరిగినాయి.
ఆర్సీబీ కప్పు కొట్టడం, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత వీళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత కప్పు కొట్టడం, అసలు ఏదో ఈ twenty two thousand twenty five India క్రికెట్కి ఒక మంచి మంచి రోజులు వస్తున్నాయి, మంచి మంచివి చూస్తున్నాం మనం. బయట చాలా చాలా చెడు వార్తలు జరుగుతున్నాయి, కానీ క్రికెట్ పరంగా చాలా మంచి మంచి వార్తలు జరుగుతున్నాయి. డివిలియర్స్ చూడండి, అక్కడ చూశాడు మ్యాచ్, ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఆర్సీబీ కొట్టింది, లండన్ వెళ్ళాడు, లండన్లో వీళ్ళు కప్పు కొట్టారు. ఎక్స్ట్రాడినరీ అన్ని పాజిటివ్ జరుగుతున్నాయి. ఆ పాపం డివిలియర్స్ ఎన్నో ఇప్పటి నుంచో చూస్తున్నాడు అతను, క్రికెట్ ఆఫ్ సౌత్ ఆఫ్రికాని, గ్రేమ్ స్మిత్ కానీ వీళ్ళందరూ మంచి మంచి పనులు చేసుకుంటూ వచ్చారు. కానీ ఆ సిల్వర్ వేర్ వచ్చేది కదా, లాస్ట్లో మిస్ అయిపోయేది. ఆస్ట్రేలియాని మిస్ చేసుకుని బాగానే కవర్ చేసుకొచ్చారంటే ఇండియా లాంటి వాళ్ళు ఎవరో మొగుళ్ళు ఉండేవారు, వాళ్ళకి అలా ఎవరో ఒకరితో అలా మిస్ అవుతూనే ఉండేది. మంచి మంచి బౌలర్స్ ఉండేవారండి. చాలామందికి ఇప్పుడున్న జెన్జీ కిడ్స్కి తెలియదేమో, సౌత్ ఆఫ్రికా అంటే ఒక తోపు, రియల్ ఓజీస్ బోల్డ్ మంది ఉన్నారు ఆ రోజుల్లో. టిప్పనర్, ఆండ్రీ హాల్, బాబా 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 చాలామంది ఉండేవారండి. ఎక్స్ట్రాడినరీ ప్లేయర్స్ ఉండేవారు అప్పట్లో. అలా ఓవరాల్గా కప్పు కొట్టారు, అది మాత్రం చాలా హ్యాపీ విషయం. ఇండియా హోల్ ఇండియా అంతా హ్యాపీ ఫీల్ ఉంటుంది. ఆ రోజు చాలా స్టేటస్లు పెట్టాను నేను కూడా, నేను చాలా హ్యాపీ అయ్యాను. టోటల్గా కప్పు కొట్టేశారు. మీరు చూసుంటే కప్పు కొట్టి ఫుల్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళ వైఫ్స్ కానీ వాళ్ళు కానీ ఎంతో హార్ట్ బ్రోక్ అయిపోయి ఉంటుంది మన ఇండియాతో ఓడిపోయినప్పుడు. ఇది కొట్టడం వల్ల ఫుల్ హ్యాపీ వాళ్ళ టీయర్స్, వాళ్ళ వైఫ్స్ అందరూ కూడా, బౌమా వైఫ్ కానీ మార్క్రమ్ వైఫ్ కానీ వీళ్ళందరూ కూడా చాలా గర్వంతో ఆనంద బాష్పాలు కానీ మీరంతా చూస్తుంటే ఎక్స్ట్రాడినరీగా జరిగింది మ్యాచ్. ఇంకా మనం shift to India England, Tendulkar versus Anderson trophy start అయిపోతుందండి ట్వంటీ ఎయిత్ నుంచి. గిల్ ఆ టీం ఎలా ఆడుతుంది ఏంటి, మనకి చాలా tough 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 series అండి అది. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరూ లేరు, మంచి ఫామ్లో ఉన్న రంజీ ప్లేయర్స్నే మనం కులు కరుణ్ నాయర్ కానీ, తర్వాత సుదర్శన్ని ఐపీఎల్ బట్టి కరుణ్ నాయర్ని కానీ, అభిమన్యు ఈశ్వరన్ కానీ వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళాం. వాళ్ళందరూ బాగా ఆడాలని కోరుకోవాలి మనం. ఎక్స్ట్రాడినరీగా క్లిక్ అయ్యి ఇండియాకి series after two thousand seven ఎప్పుడో తర్వాత ఇప్పుడు కూడా మనం కొట్టలేదంట, దగ్గర ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది, అది కూడా ఒక ఎయిటీన్ ఇయర్స్ అయింది. అది కూడా కొడితే మన సిరీస్ ఎక్స్ట్రాడినరీ థింగ్స్ జరుగుతున్నట్టు. అంటే ఈ ఇయర్ అంతా కూడా ఏవో పాజిటివ్ జరుగుతున్నాయి కదా, జరగలేనివన్నీ జరుగుతున్నాయి. ఇది కూడా జరిగితే చాలా బాగుంటుంది. గిల్ లాంటి వాళ్ళకి మంచి పేరు వస్తుంది, గిల్ మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అండర్ రాహుల్ కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నారు, రాహుల్ లాంటి వాళ్ళు వాళ్ళు అందరూ హెల్ప్ చేయాలి గిల్కి, ఎక్స్ట్రాడినరీగా జరగాలి. మెయిన్ ఆ రూట్ అలాంటి వాళ్ళని మెయిన్గా తీసేస్తే మనకి ఇండియా వాళ్ళకి చాలా ప్లస్ ఉంటుంది. బాగా జరగాలి. ఓవర్ టు that మనం దాంట్లోకి వెళ్ళిపోదాం. ఇంకా నెక్స్ట్ నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి ఆ వీడియోస్ చేసుకుందాం. మధ్యలో ఏమైనా కూడా నేను వీడియోస్ ఇండియా పరంగా సిరీస్ పరంగా చేస్తూ ఉంటాను. నాకు సపోర్ట్ చేయాలి మీరు, అంతే. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకుమించి నేను ఏం అడగను మిమ్మల్ని. My channel name is Pavan the Achiever. Thank you, thank you so much, thank you.